ఈ సేంద్రియం వైపు సేంద్రియ ఉత్పత్తులు అనే తినాలి అని చెప్పేసి అనుకునే వాళ్ళు చాలా ఇది చక్కని అవకాశం అండి. దీని ద్వారా ఈ సేంద్రియ ఉత్పత్తుల ద్వారా ఈ మనకందరికీ తెలుసు ఈ రోజుల్లో వ్యవసాయం ద్వారా వ్యవసాయ ఉత్పత్తుల ద్వారా వచ్చే నష్టాలు, ఎందుకంటే ఎరువులు వాడటం ఎక్కువైపోయినాయి, తర్వాత పురుగు మందులు వాడకం కూడా చాలా ఎక్కువైపోయి ఈ పురుగు మందులు ఈ ఉత్పత్తుల ద్వారా ఈ అవశేష వాయువులు వచ్చి తర్వాత పాల ద్వారా కానీ కూరగాయల ద్వారా కానీ లేకపోతే ఎటువంటి మనం తినే పదార్థం ద్వారా మన శరీరంలో కూడా వచ్చి మనకు చాలా వ్యాధులు కూడా వస్తున్నాయి. అందుకనే మనము ఇలాంటి ఈ కాన్సెప్ట్ తోటి, ఈ ఫామ్ బజార్ కాన్సెప్ట్ తోటి ఈ సేంద్రియ వ్యవసాయము, సేంద్రియ ఉత్పత్తుల వినియోగం కూడా పెంచుకుంటే మనకు ఆరోగ్యమైన తెలంగాణను ఏర్పాటు చేసుకోవచ్చు. దీనికి కావాల్సిన విషయాలు అంటే సేంద్రియం వ్యవసాయం చేసే రైతులకు కానీ లేకపోతే సేంద్రియ ఉత్పత్తులు చేసే వారికి మేము ప్రత్యక్షంగా మేము ఈ శిక్షణ కూడా ఈ హైదరాబాదు ఈ సేంద్రియ ధృవీకరణ సంస్థలో కూడా మేము అవగాహన సదస్సులు కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నాము. తర్వాత ఈ ఈ ఈ ఉత్పత్తులు చేసేవాళ్ళు లేకపోతే ఈ వినియోగం చేసేవాళ్ళు కూడా ఇక ముందు ఈ తెలంగాణ ఈ సేంద్రియ ధృవీకరణ సంస్థ ద్వారా ధృవీకరణ చేసిన ఉత్పత్తులను వినియోగిస్తే ఈ నాణ్యమైన ఉత్పత్తులను నాణ్యమైన ఈ వినియోగదారులకి అందేటట్లుగా మేము చాలా కృషి చేస్తున్నాము.